Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని తెలియజేశారు. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ త్వరలోనే శుభవార్త తెలియజేస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాతో పాటుగా అర్హుల లిస్టుకు రెడీ చేస్తున్నట్టు సమాచారం రావడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఈ పథకంతో పాటు మరో రెండు పథకాలకు సంబంధించి కూడా తాజా అప్డేట్ రావడం అయితే జరిగిందనమాట. మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావాలి అంటే దే దీనికి రిజిస్ట్రేషన్లు ఎలా ఉంటాయి, అలాగే అర్హతలు అనేవి ఏ విధంగా ఉంటాయి, మాకు ఈ రెండు వేల పంతొమ్మిది ముందు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేది ఏ విధంగా వేయడం జరిగింది, అదేవిధంగా దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అని నేను మీకు తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలలో భాగంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకంలో భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి టోటల్గా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అందజే అందజేస్తాను అని హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఈ హామీలో భాగంగా మనకు ఆయన సంవత్సరంలోని యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ప్రారంభించబోతున్నట్లు, దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలో సిద్ధం చేస్తున్నట్లు తాజాగా అప్డేట్ రావడం జరిగింది. అయితే పథకానికి సంబంధించి ఎన్నికలలో విడుదల వారీగా ఇస్తారా, అలాగే రైతులకు పథకం ద్వారా ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లు అయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకానికి టోటల్గా పన్నెండు వేల రూపాయలు అమౌంట్ అనేది అందజేసేవారు. ఎన్నికల సమయంలో తెలియజేసిన తరుణంలో ఈ యొక్క పన్నెండు వేల నుండి పదమూడు వేల రూపాయలుగా పెంచడం జరిగింది. ఎందుకంటే ఈ పన్నెండు వేల రూపాయలు అనేది టోటల్గా ప్రభుత్వమే ఇవ్వాల్సి వస్తుంది అని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఎం కిసాన్ ద్వారా రెండు టోటల్గా పదమూడు వేల రూపాయల సమయంలో రైతులను ఆకట్టుకోవడం కోసం టోటల్గా ఈ రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవగా పేరు మార్చి ప్రస్తుతం టోటల్గా ఇరవై వేల రూపాయలుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లోకి విడుదల చేస్తామని తెలియజేశారు.